హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? ఏం లేదండి, చిన్న ఇన్సెక్ట్ మనల్ని ఎంతగా ఇబ్బంది పెడుతుందంటే అంతగా ఇబ్బంది పెడుతుంది. ఈ మధ్య దీని గురించి హాస్పిటల్సే కాదు, వెస్ట్ గోదావరి కాదు, ప్రపంచం మొత్తం చాలా చాలా సఫర్ అవుతుంది. అదేంటంటే మనం నడిచే దారిలో, అలాగే మన చెట్ల మధ్య, పుట్ల మధ్య సరదాగా వెళ్తాం కదా, వాటిలో అంటే మట్టిలో ఉండే ఒక చిన్న ఇన్సెక్ట్ అది మన శరీరంలోకి వెళ్ళి మన ఎదురుగుండానే మన శరీరంలో మొత్తం నడిచేస్తుంది. దానివల్ల ఇన్ఫెక్షన్ అయిపోతుంది. దాని గురించి అది ఎలా ఉంటుంది ఏంటనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. So let's start the video.
చూసారు ఎలా ఉందో? దీని పేరే యాన్సిలోస్టమా డియోడినల్. ఇది మన చర్మం పైన కింద లేయర్ ఉంటుంది కదా, పై లేయర్ కాకుండా కింద లేయర్, దాంట్లో నుంచి అయితే నడిచేస్తుంది. క్లియర్ కట్గా మనకు కనిపిస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. ఇది చర్మం పైనుంచి నడుచుకుని వెళ్ళిపోవడం. సో మనం అశ్రద్ధ చేస్తే ఇలా సీమ్ పోసేద్దండి, అది ఇన్ఫెక్షన్ అవుతుంది. అది ఎక్కడి నుంచి వెళ్ళిందో పెద్ద హోల్ కూడా మనకు కనిపిస్తుంది క్లియర్గా. చర్మం పగుల్లో నుంచి అంటే కాళ్ళ పగుల్లో నుంచి వెళ్తుంది అని అనుకుంటారు, కానీ కంపల్సరిగా ఇది పచ్చగడ్డిలో అయితే ఉంటుంది. అంటే దట్టిగా ఉండే నేలలో మనం ఏంటి, ఓకే నడిస్తే పచ్చగడ్డిలో నడిస్తే చాలా మంచిది, చెప్పులు లేకుండా అని చాలామంది ఇలా ట్రై చేస్తారు. ఇప్పుడైతే ఇలాంటి ట్రైలు చేయకండి. కంపల్సరీ అలా దట్టిగా ఉండే నేలల్లో ఈ పచ్చగడ్డిల్లో ఈ బ్యాక్టీరియా, I mean bacteria కూడా కాదు, ఇది ఒక రకమైన ఇన్సెక్ట్. ఇలా వర్షపు నీళ్ళల్లో, దట్టిగా ఉండే నేలల్లో పైకి వస్తాయి అన్నమాట. చూసారా ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో? ఇవన్నీ చక్కగా పచ్చగడ్డిలో ఉంటాయి అన్నమాట. మనం వెళ్ళినప్పుడు అవి మన శరీరంలోకి ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. ఇలా మైక్రోస్కోప్లో చూస్తే బంగారంలా కనిపిస్తున్నాయి అన్నమాట. చూసారా అది ఎంత గట్టిగా అయితే వెళ్ళిపోతుందో మనకు తెలియకుండానే వెళ్ళిపోతుంది. అది నడిచినప్పుడు మాత్రం మనకి ఎంత పెయిన్ ఉంటుందంటే అంత పెయిన్ ఉంటుంది. చూసారా, ఈ మైక్రోస్కోప్లో క్లియర్గా కొంచెం లైట్గా కనిపిస్తుంది. దోమల ద్వారా కూడా ఇవి ఇన్సెక్ట్ అవుతాయి. కొన్ని కొన్ని బ్యాక్టీరియాస్, కొన్ని కొన్ని వైరస్ వస్తే దోమల ద్వారా మనకి ఇన్సెక్ట్ అవుతాయి. అలాగే నీళ్ళల్లో కూడా ఉంటాయి అవి కూడా, అంటే నీళ్ళు వేస్ట్ వాటర్ ఉండగా వాటిల్లో కూడా ఉంటాయి. మనకి ఇలా దద్దుర్లు కూడా కొన్ని రకాల బ్యాక్టీరియా వల్ల వస్తాయి. సో కాళ్ళు పగుళ్ళు అయితే లేకుండా మ్యాక్సిమం ట్రై చేసుకోండి. కాళ్ళకి చెప్పులు వేసుకోండి, లేదంటే షూ వేసుకోండి. మ్యాక్సిమం బయటికి నడిచి వెళ్ళేటప్పుడు చెప్పులు కంపల్సరీ వేసుకోవాలి. ఈ కొద్దిపాటికి జాగ్రత్తలు తీసుకోండి.
సో అర్థమైంది కదండి. ఇప్పుడు మీరు బయట నడిచేటప్పుడు చెప్పులు వేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో దీన్ని చాలా జాగ్రత్తగా తీసుకోండి. దీనికి పెద్ద మెడిసిన్ అవసరం లేదు. ఎజిత్రోమైసిన్, యాంటీబయాటిక్ ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. దానంతట అదే చనిపోతుంది. ఎంతసేపు ఉంటుంది మ్యాక్సిమం, మనం గట్టిగా కొడితే అది చనిపోతుంది. సో యాంటీబయాటిక్స్ అనేవి 2 రోజులు అయితే 2 రోజులు వేసుకోండి, దాని అంతటా అదే తగ్గిపోద్ది, చనిపోతుంది కూడా. సో అది చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకోండి. ఇదే వీడియో. Thank you, bye.